ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అంటే అమ్మవారంటే ఏమిటి? ఈక్షణ శక్తి ప్రసారం చేతనే జగత్తంతా ఆవిడ చేస్తున్నది. అందుకు గురువుగారు ఇక్కడ అమ్మా నీ ఈక్షణ శక్తి మమ్మల్ని అనుగ్రహించుగాక అని రచించినది శంకరుడు. లోకంలో మనం మాట్లాడిన మాటకి ఒక మహాత్ముడు మాట్లాడిన మాటకి చాలా తేడా ఉంటాయి. అదే మాట మనం మాట్లాడుతున్న మాట ఆయన అనొచ్చు, కానీ వారి యొక్క ఉద్దేశాలు వేరు, మన యొక్క ఉద్దేశాలు వేరు. అందుకే శంకరులు మాట కదిలిస్తే ఉపనిషత్తు కదులుతుంది. ఎందుకంటే ఆయన వెనకాల వేదాంతం ఉన్నది, ఉపాసన ఉంది, మంత్రం ఉంది, జ్ఞానం ఉంది. అందుకు ఇందులో ఉపనిషత్ ధర్మం ఒకటి ప్రవచింపబడుతుంది. అదేమిటి అంటే వేదములు ఉపనిషత్తులు జగద్రచన ఎలా జరిగింది అని చెప్తే స ఐక్షత బహుశ్యాం ప్రజాయేతి అని ప్రారంభమవుతుంది వేదమంత్రం. స ఐక్షత అని మొదలుపెట్టారు. స ఐక్షత, అతడు చూశాడు అన్నారు. చూశాడు అంటే అంతవరకు కళ్ళు మూసుకోవడం అంటే మొత్తం విరమించాడు అని అర్థం. కళ్ళు తెరిచాడు అంటే పని ప్రారంభించాడు అని అర్థం. మనం కూడా ఉదయం పూట కళ్ళు తెరిచామంటే బోల్డు పనులు చేయబోతున్నామని అర్థం కదా. పనేమీ లేకపోతే మళ్ళీ కళ్ళు మూసుకుంటాం. కళ్ళు తెరిచేమంటే అర్థం పనులు పెట్టుకున్నాం అని. అలాగే జగద్రచనకు ముందు పరమాత్మ కళ్ళు తెరిచాడు అంటే తన అంతర్గతమైనటువంటి చైతన్యాన్ని బహిర్గతపరిచాడు. బహుశ్యాం ప్రజాయేతి అని ప్రారంభమవుతోంది వేదమంత్రం. స ఐక్షత అని మొదలుపెట్టారు. స ఐక్షత, అతడు చూశాడు అన్నారు. చూశాడు అంటే అంతవరకు కళ్ళు మూసుకోవడం అంటే మొత్తం విరమించాడు అని అర్థం. కళ్ళు తెరిచాడు అంటే పని ప్రారంభించాడు అని అర్థం. మనం కూడా ఉదయం పూట కళ్ళు తెరిచామంటే బోల్డు పనులు చేయబోతున్నామని అర్థం కదా. పనేమీ లేకపోతే మళ్ళీ కళ్ళు మూసుకుంటాం. కళ్ళు తెరిచేమంటే అర్థం పనులు పెట్టుకున్నాం అని. అలాగే జగద్రచనకు ముందు పరమాత్మ కళ్ళు తెరిచాడు అంటే తన అంతర్గతమైనటువంటి చైతన్యాన్ని బహిర్గతపరిచాడు అని అర్థం. ఆ కళ్ళు తెరిచినప్పుడు ఎంత తెరిచాడు, ఎంత పరిమితిలో తెరిచాడంటే అనంతమైనటువంటి దృష్టి ప్రసారం అది. అందుకు సహస్రాక్ష అన్నారు, అనంతమైనటువంటిది అని. అందుకే అమ్మవారిని కూడా సహస్రాక్షి సహస్రపాత్ అని చెప్పారు. అందుకు ఆ తల్లి యొక్క అపాంగ లీల, కడకంటి చూపు అనే లీల ఉన్నదే, అది సర్వజగత్తుని ఎలా పోషిస్తున్నదో నన్ను అలాగే పోషిస్తోంది. కానీ నాకు మాంగళ్యదాస్తు, నాకు మాంగళ్యములిచ్చుగాక. ఎందుకు ఆ తల్లి మంగళదేవత అన్నారు. మాంగళ్యములకు దేవత ఆ తల్లి. మాంగళ్యం అంటే శుభం అని అర్థం. శ్రేయస్సు, శుభము, మంగళము ఇవన్నీ సమానార్థక పదములు. ఈ శుభములన్నింటి యొక్క దేవత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని చెప్పినట్లుగా సర్వమంగళ స్వరూపిణి అయినటువంటి ఆ జగదంబిక యొక్క చూపులు మనల్ని రక్షించుగాక అని ఈ ఈక్షణ శక్తి అనే దాన్ని ఇందులో నిక్షిప్తం చేశారు గురువుగారు.
అమ్మవారు ప్రధానంగా ఈక్షణ శక్తి అంటే ఈ జగత్తంతా సంకోచ వ్యాకోచాత్మకంగా ఉన్నటువంటిది. స్పందన నుంచి కదా జగత్తంతా వచ్చింది. ఇదే విషయం మనకు ప్రథమ శ్లోకంలో సౌందర్యలహరి నఖలు కుశల స్పందితుమపి అన్నారు. అక్కడ స్పందన అనేది చెప్పబడిందో ఇక్కడ అపాంగలీల అనేది అదే చెప్పబడుతున్నటువంటిది. ఆ స్పందన అంటే వికసనం, ఒక వైబ్రేషన్ వచ్చింది అంటే అక్కడ స్పందన కలిగి దాని నుంచి వికసనం జరుగుతుంది. ఆ వికసనమంతా తిరిగి ముడుచుకుంటే లయం, వికసిస్తే సృష్టి స్థితి జరుగుతున్నాయి. అందుకే ఈక్షణ శక్తికి ఇన్ని అర్థములున్నాయి. ఆ ఈక్షణ శక్తి అమ్మవారు గనకనే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అనే మాట, కామాక్షి మీనాక్షి విశాలాక్షి అనే మాట చెప్పబడుతున్నాయి. ఆ అపాంగలీల మనల్ని రక్షించుగాకనే దీనిలో సారాంశమైనటువంటి వాక్యం. ఎవరిని మమ అన్నారు ఇక్కడ, నా ఎడల నాకు అని అర్థం అన్నమాట. ఇక్కడ నాకు మాంగళ్యములిచ్చుగాక అని అన్నారు ఎవరు? శంకరులు. కానీ మాంగళ్యములు ఎవరికి ఇచ్చింది ఆ తల్లి? అక్కడ ఆ పేదరాలైనటువంటి ఆమెకిచ్చింది. అడిగింది ఈయన, ఇచ్చింది ఆవిడిక. అంటే ఈయన ఆవిడ దగ్గర పుణ్యం లేదు గనక ఈ స్తోత్రం అనే పుణ్యాన్ని ముందు తాను స్తోత్రించి సంపాదించి ఆవిడికి ధారపోశాడు. అందుకనమాట మమ అని చెప్పడం. మరి యొక్క అంతరార్థం ఇది, ఏ పని చేసినా మహాత్ములు దూరదృష్టితో చేస్తారు. భవిష్యత్తు మీద వాళ్ళకి దృష్టి ఉంటుంది. భవిష్యత్తులో ఈ జీవులందరూ తరించాలి గనక ఈ స్తోత్రం చదివి ప్రతివాడు తరించాలి గనక ప్రతివాడు మమ అనుకోవాలి అని గురువుగారు లోకం కోసం రచిస్తూ మమ మంగళదేవతాయాహ అని ఇక్కడ చెప్తూ ఉన్నారు.